హెలికాప్టర్లు తిరుగుతున్నాడు పర్మిషన్లు మేము భద్రత కల్పిస్తున్నామే మళ్ళీ పోలీసులు పెడితేమో ఎక్కువ మంది పోలీసులు పెట్టాడు అని మళ్ళీ ఆయన అంటాడు పెట్టబోతేమో ఎవడు పెట్టలేదు అంటాడు విచిత్రం ఏంటంటే ఒక మాట చెప్తానండి మొన్న ఒక హెలికాప్టర్లు వచ్చాడు ఆయన దిగి వాళ్ళ మనుషులే ప్రజల్ని ఇట్టిట్టి రమ్మని వీడియోలు చూపిస్తున్నారు వాళ్ళు వచ్చి హెలికాప్టర్ ధ్వంసం చేశారు అర్థం పగలగొట్టారు తెలుసు వైకాపా కార్యకర్తలు పాపం హెలికాప్టర్ లీజింగ్ కంపెనీ కూడా ఓవెన్ గొడవ పదహారు లక్షల నాకు బొక్కరా పోయి అద్దం బగలబడి సైడ్ ఎంత అన్యాయం అండి అంటే పిలుస్తున్నారు వాళ్ళు పైలట్ చెప్పాడండి ఇన్వెస్టిగేషన్లో ఇట్లా పిలుస్తున్నారండి రాండి రండి రండి అని ఆపితేమో ఆపారంటారు ఇప్పుడు ప్రతిపక్ష నే అంటే మాజీ ముఖ్యమంత్రి పులివెందల ఎమ్మెల్యే ఈరోజు బయటకు వెళ్తే ఎనీవేర్ బిట్వీన్ వెయ్యి నుంచి మూడు వేల మంది పోలీస్ సోదరులు రోడ్పీకి వస్తున్నారు ముఖ్యమంత్రి గారు వెళ్తే కూడా అంత భద్రత ఇవ్వట్లేదు మేము మళ్ళీ రెగ్యులేట్ చేస్తేమో ఆపారంటారు రెగ్యులేట్ చేయకపోతే వదిలే రేపు వదిలేమంటారా సూటిగాళ్ళని అడుగుతున్నా వెయ్యి మంది ఎవరు ఉండరు రేపు ఆయన ప్రోగ్రామ్లో హాయి వెళ్ళిపోతారు ఏమైనా జరిగితే మాది బాధ్యత కాదు ఒప్పుకుంటాడా వాళ్ళు చెప్పండి చెప్పండి ఎందుకు ఇగో అంతా స్ట్రెయిట్ ఎంతమంది చంపులు మనుషులు చంపుతారండి ఒక ట్రిప్లో నాకు అర్థం అవదు ఈరోజు కూడా ఒక పోలీస్ సోదరుని కొట్టారు వాళ్ళు ఫ్రాక్చర్ అయింది పోలీస్ సోదరు చెయ్యి అంటే ఎంత అన్యాయమో చూడండి మేము ప్రతిపక్షంలో మేము వెళ్ళాం ఏనాడైనా మేము దాడి వి ఫాట్ గట్టిగా వార్నింగ్ ఇచ్చాం కానీ ఇట్లా మేము మా సొంత కార్యకర్తలు ఏనాడు చంపలా అది కాదు మాకున్న సంస్కారం తల్లి పైన కేసు గెలిచిన తర్వాత సంబరాలు చేసుకునే ఏకైక కొడుకు జగనేమో అసలు తల్లి పైన ఎవరన్నా కేసు పెడతారండి చెల్లి పైన ఎవరన్నా కేసు పెడతారా ఇరవై ఇరవై ఒకటో ఇరవై రెండులో గిఫ్ట్ డీడ్ అండి అది తల్లికి గిఫ్ట్ డీడ్ కింద ఇది ఇచ్చారని చెప్పి ఇచ్చి ఇచ్చినట్టుగా లాగేసుకున్నాడు ఎక్కడ పోతున్నారండి వీళ్ళు ఈయన ఈయన ఒక నాయకుడా సొంత తల్లి చెల్లి పైన కేసు పెట్టిన వ్యక్తి ఏనాడ నాయకుడు వస్తాడు ఇంట్లో ఉన్న యూనో తల్లికి చెల్లికి న్యాయం చేయలేనోడు రాష్ట్రంలో ఉన్న మహిళలకి న్యాయం చేయగలుగుతాడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా Yes, sir. వింతే ఒక మాట చెప్తానండి చట్టాన్ని ఎవరిని ఉల్లంఘిస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకునేది కూటమి ప్రభుత్వమే ఎవరిన కానీ చట్టాన్ని ఉల్లంఘిస్తే మేమే యాక్షన్ తీసుకుంటాం మా ప్రభుత్వంలో ఎవ్వరూ చట్టాన్ని ఉల్లంఘించరు నాట్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు ఐఎం వెరీ క్లియర్ సో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు రాష్ట్రాన్ని హాయిగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్దాం కెపాసిటీ కూడా చాలా బిల్డ్ చేయాలి సో ఇటు ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కెపాసిటీ బిల్డింగ్ కూడా చాలా చాలా అవసరం బిల్డ్ చేసి ఫారిన్ ఎక్స్పోజర్ విజిట్స్ కూడా చాలా చేయాల్సిన అవసరం ఉంది ఒక అవగాహన రావాలి ఎందుకంటే మేము మేమే ఆశ్చర్యమం టూ అస్ పోర్ట్కి వెళ్ళాం కొత్త పోర్ట్ సింగపూర్ది టూ అర్స్ పోర్ట్కి వెళ్ళాం అసలు ఎంత టెక్నాలజీ వాడారో మేమే ఆశ్చర్యం అన్బిలీవబుల్ టెక్నాలజీ వాడేసారు అంటే దే ఆర్ రెడీ ఫ్యూచర్ ప్రూఫ్ అయిపోయారు వాళ్ళు వాళ్ళకి విజన్ ఉంది ట్వంటీ ఫార్టీ గల అన్ని పోర్ట్లు మూ మూసేసి టూ అర్స్ పోర్ట్కి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ షిఫ్ట్ అవ్వాలి సిస్టమేటిక్గా చేస్తున్నారు ఒక విజన్తో పని అది మనకు చాలా చాలా అవసరం రాష్ట్రానికి అంటే ఒక డైరెక్షన్ ఉంటేనే మనం పని చేయగలుగుతాం బ్లైండ్గా వెళ్తే చాలా ఇబ్బంది పడతాం సో కెపాసిటీ బిల్డింగ్ కూడా చాలా చాలా అవసరం అది మేము చేస్తాం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీకేనంటే సింగపూర్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత లీక్వానీ గారు ఆనాడు వాళ్ళ మత్స్యకారు గ్రామంగా ఉన్నప్పుడు ఆయన ఏకంగా అధికారుల్ని చైనాకు పంపించి నేర్చుకోండి మీరు అని చెప్పారు ఇతర దేశాలు కూడా పంపించారు ఈరోజు వాళ్ళే కోరారు మీకు ఎక్స్పోజర్ విజిట్స్ పాలసీ ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్రేమ్వర్క్ ఫ్రేమ్వర్క్ మెకానిజం వాళ్ళు చాలా బాగా చేస్తారు కొన్ని సెక్టర్ మ్యాపింగ్ వాళ్ళు చేశారు నాకు మ్యాప్స్ కూడా ఇచ్చారు అంటే ఎలా సెక్టర్ ట్రైనింగ్ అప్రోచ్ చేయాలని నేను అడిగా నేను విన్నానంటే వాళ్ళకి మ్యాప్స్ అన్ని ఇచ్చారు కాపీ ఇచ్చారు చేసి హెల్ప్ కాంటే ఎవరు చేస్తారు కూడా మేము చెప్తాం మీరు ఎంగేజ్ చేసుకోండి సో స్కిల్ డెవలప్మెంట్లో చాలా కీలకం మ్యాపింగ్ చేస్తున్నాం అట్లా చాలా నేర్చుకోవచ్చు అండి ఇప్పుడు సి ఇతర రాష్ట్రాల నుంచి నేర్చుకునే చాలా ఉంటాయి ఇతర దేశాల నుంచి నేర్చుకునే చాలా ఉంటాయి కానీ నేర్చుకోవాలన్న మనసు ఉండాలి అది కూటమి ప్రభుత్వానికి ఉంది నేర్చుకుందాం నెంబర్ వన్ అవుదాం అనేది ఒక సంకల్పంతో మేము పనిచేస్తున్నాం అదే సి తెలుగు కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ తెలంగాణ ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ